హాయ్ అండి, welcome to Kranthi Recipes. నేను మీ క్రాంతి. ఈరోజు నేను చేయబోతున్న రెసిపీ వచ్చేసి ఉప్మా రవ్వతో ప్రసాదం చేసుకుంటాం కదండి దేవుడికి. ఆ ప్రసాదం ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది నేను మీకు ఈ వీడియోలో క్లుప్తంగా చేసి చూపించబోతున్నాను, తప్పకుండా చూడండి. ఇదిగో చూడండి, పాలు ఒక హాఫ్ లీటర్ అండి, పంచదార హాఫ్ కేజీకి తక్కువే, జీడిపప్పు కొంచెం, బాదం పప్పు కొంచెం ఇలా తురుముకోవాలండి, ఇలాచి, సాల్ట్, నెయ్యి. ఇదిగో చూడండి, వాటర్ కూడా కావాలి. తర్వాత ఒక అర కేజీ ఇది తీసుకున్నాను నేను రవ్వ. ఈ ఉప్మా రవ్వ ఒక అర కేజీ అయితే సరిపోతుందండి. ఇవండి దీనికి కావాల్సిన పదార్థాలు. ముందుగా స్టవ్ అయితే ఆన్ చేసుకున్నామండి. పాలు పోసుకుందాం ఇప్పుడు ఇందులో. ఇప్పుడు పాలు ఒక వంతు తీసుకున్నాం కాబట్టి 2 వంతులు నీళ్ళు వేసుకోవాలండి. ఇంకా కొంచెం వేసుకుందాం. ఇదిగో చూడండి, ఒక లోట పాలు వేసాను, 2 లోటాలు ఇంకో కొంచెం వాటర్ వేసానండి. ఈలోగా ఇది మరుగుతూ ఉంటుంది, మనము ఇంకో ప్రాసెస్ చూద్దాం. స్టవ్ వెలిగించుకున్నాము. ఇదిగో కడాయి పెట్టానండి, నెయ్యి వేసుకోవాలి కొంచెం. ఇప్పుడు ఈ నెయ్యి కాగిన తర్వాత జీడిపప్పులు వేసుకొని వేయించి తీసుకోవాలి. జీడిపప్పు వేపేయడం అయిపోయిందండి. ఇప్పుడు బాదం పిక్కలు ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇవి కూడా కొంచెం అంత వేపుకొని తీసుకుందాము. వేగిపోయినాయండి, తీసేద్దాం పక్కకి. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. పాలు మరిగిపోయినాయండి. ఇప్పుడు పంచదార వేసుకుందాం. కొంచెం తగ్గిస్తాను, తర్వాత స్వీట్ చాలకపోతే మరలా వేసుకోవచ్చు. ఇప్పుడు యాలకి పొడి కూడా వేసేసుకుందాం.
ఇప్పుడు జీడిపప్పు, బాదం పప్పు రెండు కలిపి ఇందులో వేసేసుకుందామండి. కొంచెం నెయ్యి వేసుకుందామండి. ఇప్పుడు కొంచెం అంత సాల్ట్, మొత్తం అన్నీ ఒకసారి కలిపేసుకోవాలి. అన్నీ వేసుకున్నామండి ఇందులో. ఇప్పుడు ఈ రవ్వని ఇలా కలుపుతూ వేసుకోవాలండి. కొంచెం కొంచెంగా అలా వంపుతూ కలపాలి. ఉండ కట్టకుండా వస్తుంది అలా కలపడం వల్ల. ఇదిగో చూడండి, మనం అలాగా స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఇలా ఉడికించుకోవాలి. కరెక్ట్గా మనం వేసిన కొలత వాటరు, పాలు అన్నీ సరిపోయినాయి. ఇంక స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే అండి. చివరగా కొంచెం నెయ్యిని పైన అలా వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. అంతే, అయిపోయింది. ప్రసాదం రెడీ అయిపోయింది కదండి. ఇదిగో ఇలా సర్వ్ చేసుకోవాలి. చూడండి, ఉప్మా ప్రసాదం రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేయండి. ఎలా వచ్చింది అనేది మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగైతే మేము తయారు చేసి పెట్టిన ప్రతి వీడియో కూడా మీ వరకు వస్తుందండి. Thank you for watching.